మహారాష్ట్రలోని jalgaonలో jain hills మూడు రోజుల పాటు నేషనల్ citrus సింపోజియం జరిగింది. ఈ నేషనల్ citrus సింపోజియానికి నల్గొండ జిల్లా నుంచి దాదాపు పదిహేడు మంది రైతులు కూడా ఇక్కడికి త్రీ డేస్ పర్యటన కోసం వచ్చారు. అందులో నల్గొండ మాజీ ఎమ్మెల్యే నంద్యాల నరసింహారెడ్డి గారు ఉన్నారు. ఈ మూడు రోజులు ఇక్కడ జరిగిన చర్చలు కానీ, లేదంటే రైతులు ఇక్కడ చూసి నేర్చుకోవాల్సిన అంశాలు కానీ, రైతులకు ఈ citrus సింపోజియం ఏ విధంగా ఉపయోగపడుతుంది, లేదంటే jain hills జరుగుతున్నటువంటి రీసెర్చ్ కానీ, వాళ్ళు డెవలప్ చేస్తున్నటువంటి నర్సరీలు కానీ, మొక్కలు కానీ బత్తాయి రైతుకి ఏ రకంగా ఉపయోగపడే అవకాశం ఉన్నాయి, ఈ విషయాల్ని మన మాజీ ఎమ్మెల్యే రైతు నాయకుడు నంద్యాల నరసింహారెడ్డి గారిని అడిగి తెలుసుకుందాం. అన్న నమస్తే.
నమస్తే. వాస్తవంగా citrus సింపోజియం అనేది మూడు రోజుల పాటు ప్రోగ్రామ్ చేశారు. దీంట్లో శాస్త్రవేత్తలు వివిధ పేపర్ ప్రజెంటేషన్ చేశారు, వివిధ పరిశోధనలకు సంబంధించి ప్రజెంటేషన్ చేశారు.
ఓకే,
దీంట్లో కొంతమంది విద్యార్థులు, కొంతమంది సైంటిస్టులు, కొంతమంది ప్రొఫెసర్స్లు, కొంతమంది ప్రభుత్వ జాతీయ స్థాయి citrus సంబంధించిన ఉద్యోగులు, ఆఫీసర్స్, తర్వాత దాని నిర్వాహకులు కూడా అంతా ఉన్నారు.
అవును అవును
వాళ్ళంతా కూడా పేపర్ ప్రజెంటేషన్ చేయటం అనేది జరిగింది.
అవును
అట్లాగే అమెరికా నుంచి కూడా ప్రతినిధులు వచ్చారు, అట్లాగే ఇజ్రాయెల్ నుంచి కూడా ప్రతినిధులు వచ్చారు. వాళ్ళు కూడా కొన్ని పేపర్ ప్రజెంటేషన్ చేశారు.
అవును
దీనికి సంబంధించి శాస్త్రాన్ని, పరిశోధనకు సంబంధించిన అంశాలే మేజర్గా ఈ ఈ సందర్భంగా డిస్కషన్లకు ఎక్కువ వచ్చినాయి.
ఓకే,
అట్లాగే ప్రాక్టికల్గా చూస్తే jain hills మనం ఉన్న ప్రయోగాలను చూస్తే ఇవి ప్రతి రాష్ట్రంలో ఇట్లాంటి వ్యవస్థను ఏర్పాటు చేయడం అవసరం ఉంది. నెంబర్ వన్, అది ప్రభుత్వ సంస్థలుగా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది.
ఓకే, ప్రభుత్వాల ఆధ్వర్యంలో జరగాలి.
ప్రభుత్వ ఆధ్వర్యంలో ఈ వ్యవస్థను ఏర్పాటు చేసి ఇది రెగ్యులర్గా రైతుల్ని సందర్శింపజేసి రైతులకి అవగాహన చేసి శాస్త్రీయమైన పంటల్ని, శాస్త్రీయమైన వ్యవసాయాన్ని కనుక కొనసాగించగలిగితే అద్భుతమైన ఫలితాలు మనం సాధించవచ్చు.
ఓకే, ఓకే, ఓకే,
ఇది ప్రైవేట్ రంగంలో ఉన్నది కాబట్టి జైన్ అనే సంస్థ వాళ్ళు వాళ్ళు గత ముప్పై నలభై ఏళ్ళుగా ఉన్నారు. వాళ్ళు ప్లాస్టిక్ వ్యాపారం చేస్తున్నారు, డ్రిప్ వ్యాపారం చేస్తున్నారు, పైప్స్ వ్యాపారం చేస్తున్నారు, తర్వాత నర్సరీ వ్యాపారం చేస్తున్నారు.
డ్రిప్, అవును
ఇవన్నీ కూడా వాళ్ళు వ్యాపారం చేసి వాళ్ళు సమకూర్చుకుంటున్నారు.
అవును, ఓకే, అవును, అది బిజినెస్, అది అవును అవును
అదేం మన తప్పు పట్టేది కాదు, కానీ బిజినెస్ వాళ్ళు తప్పు పట్టేది కాదు. కానీ నే మనం మేము కోరేది ఏంటంటే ప్రభుత్వ వ్యవస్థలో ఇట్లాంటివి కనుక ఉన్నట్టుంటే ఇవి చాలా ప్రయోజనం అవుతాయి. అయితే మన ప్రభుత్వ వ్యవస్థలు ఉన్నాయి.
అవును
ఉదాహరణకు horticulture యూనివర్సిటీ ఉంది, horticulture పరిశోధన క్షేత్రాలు ఉన్నాయి, అట్లాగే మలపల్లి లాంటి క్షేత్రాలు ఉన్నాయి, ఎక్స్టెన్షన్ సెంటర్స్ ఉన్నాయి.
ఉంది, అవును, ఎక్స్టెన్షన్ సెంటర్లు ఉన్నాయి, అవును అవును
అట్లాగే హైదరాబాద్లో అగ్రికల్చర్ యూనివర్సిటీలో ఎక్స్టెన్షన్ ఉన్నాయి.
అవును,
ఈ ఎక్స్టెన్షన్ ఆ పరిధి దాటి కిందికి పోతుంది.
పోవట్లేదు,
మనం మేము కోరేది ఏంటంటే పరిధి దాటడం కాదు, రైతు క్షేత్రస్థాయిలో ఈ పరిశోధనలు కనుక అందుబాటులోకి వచ్చి వాళ్ళు శాస్త్రయుక్తంగా వాళ్ళు వ్యవసాయం చేయగలిగితే అద్భుతమైన ఫలితాలు మనం సాధించడానికి అవకాశం ఉంది.
ఓకే, అవును
ఈ సందర్భంలో ఆర్గానిక్ చేయదలుచుకున్న ఆర్గానిక్ చేయొచ్చు, కెమికల్ ఫెర్టిలైజర్ రెడ్యూ రెడ్యూస్ చేసి చేసేవాళ్ళు రెడ్యూస్ భూసార పరీక్ష కానించి వాల్యుయేషన్ దాకా కనుక ఇవి చేయగలిగితే రైతులకు వ్యవసాయం గిట్టుబాటు అయ్యే అవకాశం ఉంది.
అవును అవును, ఉమ్. ఉమ్. ఉంది.
అది లేకుండా ప్రతిదీ కాస్ట్ తోటి కొనుగోలు చేయాలి రైతు అంటే ఆ కాస్ట్ కొందామంటే కూడా మన దగ్గర లేదు ఆ శాస్త్రం.
ఉమ్. అవును. లేదు.
ఎక్కడో జైన్లో ఉన్నది, ఎక్కడో పెద్ద వ్యాపార దగ్గర శాస్త్రం ఉంది, లేదు రైతు పరిశోధన క్షేత్రం ఉండొచ్చు కానీ ఫీల్డ్లోకి లేదు.
అవును. ఇజ్రాయెల్లో ఉంది. అవును.
ఎందుకంటే మనం కావాల్సింది ఏంటంటే ఫీల్డ్లోకి మన వ్యవసాయం రైతు దాకా కనుక ఈ శాస్త్రాన్ని తీసుకోగలిగితే పోవాలి.
ఫీల్డ్లో లేదు. సో ఈ రీసెర్చ్ ఫలితాలన్నీ కూడా రైతుల దగ్గర చేరాలి.
ఇవాళ మీరు మనకు వచ్చింది ఏమిటి, మనం సెల్ ఫోన్ ద్వారా నీళ్ళు కట్టుకోవచ్చు, ఏమి ఆటోమేటిక్ సిస్టమ్ వచ్చింది.
అవును. అవును.
ఇది చూస్తే చాలా అద్భుతంగా ఉంది.
ఉమ్.
కానీ రైతు దా ముంగిట్లో పోయి వాడు పే పే చేసుకొని పెట్టుకోగలిగే పరిస్థితి వస్తే నీటి వనరులు చాలా ఆదా అవుతుంది, టైం ఆదా అవుతుంది, తర్వాత ఎంత అవసరం అంత నీళ్ళు ఇస్తాం.
ఉమ్. ఆయుధ అవుతుంది. అవును. అవును. అవును.
తర్వాత దిగుబడి ఎగుబడి పెరిగే పరిస్థితి ఉంది.
అవును.
నీళ్ళు ఎక్కువైతే ఏమవుతుంది, ఫెర్టిగేషన్ అంతా కిందికి పోతుంది.
వెళ్ళిపోద్ది కదా.
తక్కువైతే ఏమవుతుంది, చెట్టు ఆరిపోయి ఫలం ఇయ్యదు.
అవును.
లేదు ఎరువులు కూడా ఎక్కువ తక్కువ మోతాదు అనేది న్యూట్రియంట్ రీసెర్చ్ ప్రకారం కనుక చేయగలిగితే అద్భుతాలు సాధించవచ్చు.
ఉమ్. అవును.
ఇక జరుగుతుంది అదే, ఈ పరిశోధన ద్వారా ఎన్ని నీళ్ళు ఇవ్వాలి, ఎంత పిండి ఇవ్వాలి, ఎంత ఎరువు వేయాలి, ఎంత కెమికల్ పెస్ట్ మేనేజ్మెంట్ చేయాలి, జరుగుతుంది కూడా జరుగుతుంది.
అవును. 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 ఉమ్.
అది రైతు స్థాయిలో కనుక వస్తే మన దేశం అద్భుతాలు సృష్టించవచ్చు.
ఉమ్. ఉమ్.
చాలామంది అంటున్నారు ఇజ్రాయెల్ టెక్నాలజీ, టెక్నాలజీ ఎవరిదనే కాదు, టెక్నాలజీ ఒకసారి ఒక చేతికి వస్తే ప్రపంచం అంతా టెక్నాలజీ వస్తుంది.
అవును. ప్రపంచ టెక్నాలజీ అది.
కానీ దాన్ని అమలు చేసేది ఎక్కడ అనేది దాన్ని చూస్తే మన భారతదేశంలో చాలా వెనుకబడి ఉన్నాం.
ఉమ్. ఉమ్.
మన తెలంగాణలో కూడా కేవలం ఒక వరి వైపే మనం ఆలోచిస్తున్నాం, మిగతా వైపు ఆలోచిస్తున్నాం.
ఓకే. అవును. అవును.
ఇది అంత కరెక్ట్ కాదు.
ఉమ్.
సమపాలు ఉండాలి. మన రాష్ట్ర అవసరాలు తీర్చడానికి ఉపయోగపడే వరకు పంటలు, పండ్లు, కూరగాయలు, ఆకుకూరలు ఇట్లాంటివి మనకు ఉండాలి.
ఓకే.
ఎగుమతి చేయడానికి ప్యాడీ చేసుకో, అభ్యంతరం లేదు.
ఓకే.
కానీ మినిమం మనకు అవసరమైన ముప్పై లక్షల ఎకరాల్లో pandla thotalu అనేది, కూరగాయల తోటలు అవసరం ఉంది.
ఉమ్.
దానికోసమైనా మనం ఏర్పాటు చేసుకోకపోతే మనం ప్రతి పది దిగుమతి చేస్తున్న పరిస్థితి వస్తే కరెక్ట్ కాదు.
ఓకే. ఓకే.
ఒక ఆలుగడ్డలు ఉంది, ఉత్తరప్రదేశ్ నుంచి మన ఆలుగడ్డలు తెప్పించుకొని నల్గొండలో తినాలి, లేకపోతే మన పల్లెటూరు తినాలనే అవసరం ఏమిటి?
అవును. <laughs> అవును. అవును.
కానీ అది మనమే పండించుకున్నాం అనుకోండి చాలా ఉపయోగపడుతుంది.
ఉమ్. ఉమ్.
ఆ ఉల్లిగడ్డ ఉంది, మనం పండించుకోవడం స్కోప్ ఉంది.
ఓకే.
అట్లా కాబట్టి ఇవన్నీ మనం సమపాల్లో కనుక చేసుకొని మన రాష్ట్రంలో చేసుకుని ట్రాన్సిట్ లాసెస్ తగ్గుతుంది.
ఉమ్. ఓకే.
అట్లాగే పంట లాసెస్ కూడా తగ్గుతాయి.
ఓకే.
అంటే ఒక ప్రాంతం నుంచి ఒక పోతే ఇరవై నుంచి ఇరవై శాతం పంట లాస్ అవుతుంది, అది కూడా తగ్గించుకునే అవకాశం ఉంది.
అవును. ఓకే.
కాబట్టి ఇట్లాంటి దాన్ని వాడుకోవాలంటే ఇక్కడ మన అధ్యయనాన్ని కింద అమలు చేయడానికి కావాల్సిన ఏర్పాటు మనం చేస్తే మంచిది.
ఉమ్. ఉమ్. ఓకే.
అది చేయాల్సిన అవసరం ఉంది.
హుహు. ఎందుకంటే వీళ్ళు డెవలప్ చేస్తున్న అన్ని మొక్కలు కూడా మెయిన్ బత్తాయికి సంబంధించి మన నల్గొండ జిల్లా రైతులు వచ్చిందే బత్తాయి రైతులు.
అవును
వీళ్ళు J one two three four five six దానిగా చేశారు.
అవును
సో వాటిని ప్రభుత్వ ఆధ్వర్యంలో కనుక ఇలాంటి రీసెర్చ్ జరిగి ఉండి ఇట్లాంటి వెరైటీస్ని డెవలప్ చేసి ఉంటే మన రైతులకు ఉపయోగపడేదేమో.
అవును. మన మన దగ్గర రీసెర్చ్ నిమ్మ బత్తాయి మన దగ్గర బాగా వేస్తున్నాం.
అవును.
ఇప్పుడు మన దగ్గర జిల్లాలో ఐదు లక్షల నుంచి ఆరు లక్షల బత్తాయి తోటలు ఇప్పుడు నలభై నుంచి యాభై వేలు పడిపోయాయి.
పడిపోయింది.
ఒకప్పుడు కే రాష్ట్ర కేంద్ర ప్రభుత్వం ఏం చెప్పిందంటే నల్గొండ జిల్లాలో డ్రాట్ పౌన్ ఏరియా మీది, అంటే క్షామపీడిత ప్రాంతము కాబట్టి దేవరకొండ ప్రాంతం నుంచి అచ్చంపేట మొదలు పెట్టుకుంటే మొత్తం నల్గొండ జిల్లాలో మొత్తం కూడా గుర్రంపొడి అప్ల్యాండ్ సాగర్ ఏరియా కాక మిగతా ల్యాండ్ మొత్తం కూడా బత్తాయి వేయండి అని గవర్నమెంట్ ప్రోత్సహించి డ్రిప్పులు ఇచ్చి వేయించింది వేయించింది ఇప్పుడు ధర తగ్గింది.
అవును, ప్రాంతము ఓకే వేయించారు. అవును, ఇప్పుడు పామాయిల్ చేస్తున్నాడు
ఆ తర్వాత నిమ్మ కూడా ఏమన్నారు, నిమ్మ కూడా వేసాం. ఇప్పుడు ఏమంటారు, మీరు పామాయిల్ వేయండి అంటున్నారు.
మార్కెట్.
పామాయిల్ వేస్తే మరి దానికి అదే పరిస్థితి కదా.
అంతే
ఒకసారి ఒక నిమ్మ చెట్టు పెడితే ముప్పై ఏళ్ళు అది పనిచేయాలి, ఒక బత్తాయి చెట్టు ముప్పై ఏళ్ళు పనిచేయాలి.
చేయాలి.
పది ఇప్పుడు గిట్టుబాటు కాకపోయేసరికి ఏంది, పదిహేను చెట్టు తీసేస్తున్నాడు, మిగతా ఇరవై ఏళ్ళు లాసే కదా, మరి పెట్టుబడి కూడా లాసే కదా.
అవును, <laughs> లాసే. <laughs> అవును <laughs>
మరి దీని ఈ పద్ధతి ఏమిటి, ఒకసారి ఒక చెట్టు పెట్టినాక దాన్ని ముప్పై ఏళ్ళు ఎట్లా రక్షించాలి, దాని నుంచి ఎట్లా ఫలం తీసుకోవాలి, ఎట్లా గిట్టుబాటు, దీని కొరకు ఆలోచించాలి.
అవునవును.
కానీ మనకు పామాయిల్ ధర ఉంది కాబట్టి నిమ్మ చెట్టు తీసేసేయి, బత్తాయి చెట్టు తీసేసేయి, ఇది కాదు అది కాదు అనేది అయితే ఇది కరెక్ట్ కాదు.
ఓకే
రెండోది, మన దగ్గర ప్లాంట్స్ తయారు చేస్తే ఇంతకంటే అద్భుతంగా చేయగలుగుతాం.
ఓకే.
కానీ మన మన శాస్త్రవేత్తలు లేదు మనకున్న ఏర్పాట్లు ఆ స్థాయిలో లేవు.
లేవు.
ఉదాహరణకు తిరుపతి నుంచి కొద్ది రోజులు మంచి మొక్కలే వచ్చినాయి. తిరుపతి వాళ్ళు ఏం చేశారు, ప్రైవేట్ వాడికి కాంట్రాక్ట్ ఇచ్చారు, వాడు కల్తీ చేశాడు.
అంతే అయిపోయింది <laughs>
ఈ ఐదు పది లక్షల మొక్కలు నువ్వు ఏమంటే, ఈ యాభై లక్షల మొక్కలు ఏమంటే వాడు ఏం చేస్తున్నాడు, మొక్కలు అంతా కల్తీ పెట్టేసి వేయటం వల్ల ప్లాంట్స్ తెచ్చి నమ్ముతాం, నర్సరీ ప్రాబ్లం వచ్చి వస్తుంది.
కథం. నర్సరీ ప్రాబ్లం వచ్చేసింది. అవును.
అందుకని కింది ఏవైతే గవర్నమెంట్ శాస్త్రవేత్తల నుంచి మనకు హండ్రెడ్ పర్సెంట్ తయారు కాలో అది ఇప్పుడు ఈ వ్యవస్థ పెద్ద లెక్క గవర్నమెంట్కి.
ఓకే. గవర్నమెంట్ చేయాలనుకుంటే చాలా తేలిక.
ఇప్పుడు ఈ ఈ ప్లాంటేషన్ వ్యవస్థ, ఈ శాస్త్ర వ్యవస్థ, లేకపోతే పాలీ హౌస్ కానీ డ్రిప్ సిస్టమ్ కానీ ఇది ప్రభుత్వానికి ఒక పెద్ద లెక్క.
అవును అవును అవునవును
మామూలు పెద్ద రైతు చేసుకున్నంత చేస్తున్నాడు, చేయొచ్చు.
అవును. అవును
ఇప్పుడు ఒక్కొక్కటి ఇలా పాలీ హౌస్లో పది లక్షలు, కోటి, రెండు కోట్లు, మూడు కోట్లు పెడుతున్నారు.
అవును.
మరి మనం మన ప్రభుత్వం ఇట్లా చేసి వాళ్ళు కనుక ప్లాంటేషన్ మొక్కలు ఇవ్వగలిగితే రైతులు ఈ రకంగా ప్రైవేట్లో నష్టపోరు.
ఓకే.
ముందు ప్లాంట్ ద్వారానే నష్టమవుతుంది, మొత్తం భూసార పరిస్థితి ద్వారా నష్టమవుతుంది.
అవును అవును.
ఉదాహరణకి ఇప్పుడు పామాయిల్ ఉంది, పామాయిల్ వేసుకోండి అంటున్నారు.
<laughs>
నీళ్ళు ఉన్నాయా లేవా, ఎర్ర నేల లేదా, నల్ల నేల లేదా, అందులో మొక్క బత్తాలు ఏది లేదు.
అవును,
నువ్వు నాలుగు ఎకరాలు ఉందా నువ్వు వేసుకో, నీకు డ్రిప్ ఇస్తే సబ్సిడీ ఇస్తా.
అంతే.
ఏ అది ఎటు పోవాలి అంటే ప్రభుత్వం ఏం చేస్తుంది, టార్గెట్ ఇస్తే ఆ టార్గెట్ ఫిల్లింగ్ అయిపోతుంది తప్ప దాన్ని మళ్ళీ బ్యాక్ ఆలోచన ఏంది, బ్యాక్ రివర్స్ ఏముంది, దాని ప్రయోజనం ఏంటి, దాని ముచ్చట ఏంది, ఇదంతా కొంత ఇబ్బందిగా ఉంది.
<laughs> అవును. ఓకే ఓకే.
ఆ ఇబ్బంది వెనకాల ఎవరు అంటే ప్రైవేట్ కాంట్రాక్టర్.
Private contract.
Private వాళ్ళకు అవి ఇచ్చారు ఫ్యాక్టరీలు, ప్రైవేట్ వాళ్ళు మొక్కలు ఇస్తున్నాడు, మళ్ళీ ప్రైవేట్ వాడు బై బ్యాక్ ఉంటున్నాడు.
అవును అవును అవును. <laughs>
మరి ఇది ఉంది. రేపు మద్దతు ధర కంటే ఎక్కువ ఉంది అనుకో మార్కెట్లో, మనకి ఇవ్వాలిగా, మద్దతు ధరకి ఇవ్వాలి కదా.
ఖచ్చితంగా ఇవ్వాల్సి వస్తుంది. అవును
తక్కువ ఉందనుకో వాడు డిస్కరేజ్ చేస్తాడు కొనకుండా.
అవును పోతుంది.
నాలుగు రోజులు ఆపితే పది కిలోలది ఎనిమిది కిలోలు అవుతుంది, వెయిట్ తగ్గుతుంది.
అవును అవును
ఇట్లాంటివన్నీ ఉన్నాయి. అందుకనే కొన్ని జాగ్రత్తలు తీసుకోకపోతే వ్యవసాయ రంగము ప్రపంచంలో మిగతా వ్యవసాయ రంగానికి మన మన దేశంలో వ్యవసాయంలో చాలా తేడా ఉంది.
ఓకే.
ఎందుకు అంటే భారతదేశంలో ఇప్పటికీ యాభై రెండు శాతం ప్రజలు వ్యవసాయం మీద బతుకుతున్నారు. వ్యవసాయం, వ్యవసాయ అనుబంధం మీద అనుబంధ రంగాలు.
అనుబంధ రంగాల మీద. ఓకే.
మరి ఇప్పుడు అట్లాంటి రంగాన్ని మనం నిర్లక్ష్యం చేస్తే ఇవాళ IT సంక్షోభంలోకి వస్తుంది, ఉద్యోగాల అవకాశం తగ్గుతున్నాయి.
అవును.
మరి అసలు దశలో వ్యవసాయం కనుక మంచి పద్ధతిలో నడిపి ప్రపంచానికి మనం మార్గదర్శకం కావచ్చు.
ఓకే.
ఎందుకు నలభై శాతం భారతదేశంలో యువత ఉన్నారు.
అవును
యువత ఉన్న దేశం ఎక్కడ లేదు.
అవును.
మీకు అమెరికా పోతే ఓల్డేజ్ ఎక్కువ ఉంది, పుట్టుక తక్కువ ఉంది.
ఓకే.
యూరోప్ పోతే పుట్టుకనే లేదు, జీరో.
అవును.
అంటే చచ్చిపోయే వాళ్ళ సంఖ్య పుట్టే వాళ్ళ సంఖ్య సమానంగా ఉంది.
<laughs>
సో మన దగ్గరనే ఎక్కువ ఉంది.
ఓకే.
మరి అట్లాంటి మన దేశంలో ఇంత సంపద, మానవ సంపద ఉన్నప్పుడు దీన్ని వాడుకుంటే చాలా అద్భుతాలు సృష్టించే అవకాశం ఉంది. ఇది ఆలోచన చేస్తే మంచిది. ఇప్పుడు మేము చూసిన మందం మా తెలంగాణ ప్రభుత్వాన్ని మా రిక్వెస్ట్ ఏంటంటే ఇట్లాంటి ఒక పరిశోధన వ్యవస్థని ప్రజలకు అందుబాటులో తీసుకోవాలి.
ఓకే.
వ్యవస్థ ఏర్పాటు చేయడం ముఖ్యం కాదు.
కాదు. అవును
వ్యవస్థ ఏర్పాటు చేస్తే వంద కోట్లు వేస్తే చేస్తారు, కానీ అది గ్రామ స్థాయి రైతు దాకా ఈ వ్యవస్థ ఉపయోగపడే పద్ధతులు తయారు చేయగలిగితే అది అద్భుతాలు సృష్టించడానికి రైతులు సిద్ధంగా ఉన్నారు.
అవును. వెళ్ళాలి. ఓకే.
రైతు పరిశోధన స్వతహాగా చేస్తున్నాడు, కానీ వా ఈ ప్రపంచ పరిజ్ఞాన పరిశోధన కనుక వీళ్ళకి అటాచ్ చేస్తే ఇంకెన్ని అద్భుతాలు సృష్టించే అవకాశం ఉంది.
ఓకే.
అది ఆలోచన చేస్తే మంచిది ప్రభుత్వాలు అనేది నా ఆలోచన.
ఓకే. ఓకే. ఓకేనా, thank you.